జిల్లా జంగారెడ్డిగూడెం పట్టణంలో హైస్కూల్ వద్ద వేంచేసి ఉన్న వరసిద్ధి వినాయక స్వామి వారి సన్నిధాన బుధవారం భారీ అన్న సమారాధన సుమారుగా పదిహేడు వందల మంది స్వామివారి భక్తులకు రాజవన వాస్తవులు సిహెచ్ సత్యనారాయణమూర్తి దంపతులు మరియు మందోటి హరిబాబు దంపతుల ఆధ్వర్యంలో ఘనంగా జరిపించడం జరిగిందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో kaanuuri gangadhararao, చల్లా వరప్రసాద్, శ్రీధరాల శ్రీనివాస్, వెంకట గంగాధర్, చెన్నూరు శివాజీ కృష్ణ, ర్యాలీ వెంకటాచారి, యోగ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
జై గణేశాయ నమః. జై జై గణేశాయ నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి సన్నిధి జంగారెడ్డిగూడెం జంగా హై స్కూల్ రోడ్ లో శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి సన్నిధి వద్ద వేయించేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి ఆశీస్సులతో ప్రతి బుధవారం ప్రతి బుధవారం ఎడతెరిపి లేకుండా చక్కగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా జరుగుతున్న ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం జరుగుతున్నది. స్వామివారి ఆశీస్సులతో చక్కగా ఒక కమిటీగా ఏర్పడి ఈ కమిటీ ద్వారా ఈ అన్నప్రసాద నిస్వార్థ స్వచ్ఛంద సేవా సమితి అన్నప్రసాద వితరణ కమిటీగా ఏర్పడి ఈ కమిటీ ద్వారా జరుగుతున్న ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమం కమిటీ వారు చక్కగా ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా నిర్విగ్రామంగా నిరాటంకంగా భగవంతుడి ఆశీస్సులతో హిందూ ధర్మం వర్ధిల్లాలి, హిందువుల ఐక్యత వర్ధిల్లాలి అని చెప్పే నినాదంతో జై భారత్ మాతాకి జై అనే నినాదంతో చక్కగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఇలాగే మా కమిటీ వారు అందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నారు. అలాగే స్వామివారి భక్తులందరూ కూడా వేలాదిగా వచ్చి వేలాది వారికి చక్కగా అన్నదానం రూపంలో అన్నదానం ఇక్కడ స్వామివారి పేరు మీద జరుగుతుంది. ఎవరొక్కరి పేరు మీద కాదు, చక్కగా స్వామివారి పేరు మీద జరుగుతుంది. ఈ అన్నప్రసాద వితరణ కమిటీ వారి ద్వారా జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని తలపెట్టిన కమిటీ వారి అందరికీ కూడా భగవంతుడు మరియు ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న వారి అందరికీ కూడా సాక్షాత్తు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు కలగజేయాలని ఈ కార్యక్రమానికి సహకరించి మరింత మంది ఈ కార్యక్రమానికి సహకరించి భగవంతుడు అనుగ్రహం పొందగలరని మనవి. జై గణేశాయ నమః. జై జై గణేశాయ నమః. జై గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి జై. గణేష్ మహారాజ్ కి భారత్ మాతా కి భారత్ మాతా కి భారత్ మాతా కి. హిందూ ధర్మం, హిందూ ధర్మం, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత, హిందూ ఐక్యత. జై భారత్ మాతా కి జై. భారత్ మాతా కి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.